2.5 ఏళ్ల తర్వాత శని మకర రాశి నుంచి Ugadi రోజున కుంభరాశిలోకి వస్తున్నాడనమాట. ఇలా శని సంచారం ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారినప్పుడు కొన్ని రాశులకి ఏలినాటి శని, కొన్ని రాశులకి అర్ధాష్టమ శని, కొన్ని రాశులకి అష్టమ శని వదిలిపోద్ది, కొన్ని రాశులకు వస్తుంది. ఇలా శని వదిలిపోవడం వలన కొన్ని రాశుల వారు అంటే ముఖ్యంగా వృశ్చిక రాశి, మకర రాశి, ఇంకా 3 రాశుల వారు మంచి ఫలితాలు పొందబోతున్నారు. ఆ రాశుల వారికి శని వెళ్ళిపోవడం వలన ఎలాంటి చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి, వాళ్ళు ఈ 2.5 సంవత్సరాల్లో పడిన బాధలు నుంచి ఎంతవరకు విముక్తి పొందబోతున్నారు, రాబోయే రోజుల్లో ఆ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా Ugadi శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మనం Ugadi నుండి శని మార్పు తర్వాత కొన్ని రాసుల వారికి శని వదిలిపోవడం వలన చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. మనం ఇప్పుడు ఏదైనా సరే Ugadi కి జనరల్గా వీడియోలో చూసుకున్న ఎవరినైనా అడిగినా సరే మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఎక్కువగా శని గురువుల సంచారంపై చెప్తారనమాట. ఈ సంవత్సరం శని బాగున్నాడు కాబట్టి మీకు బాగుంటుంది, శని బాగోలేదు కాబట్టి బాగోలేదు, గురువుని బట్టి కూడా ఎలా ఉందో చెప్తూ ఉంటారు. అయితే అత్యంత కీలకమైన గ్రహం శని అనమాట. ఎందుకంటే శని గనక మనకి ఏలినాటి శని రూపంలోనో, అష్టమ శని రూపంలోనో, అర్ధాష్టమ శని రూపంలోనో పీడిస్తున్నట్లయితే ఆ బాధలు చాలా వర్ణాతీతంగా ఉంటాయన్నమాట. ఇలాగే మనకి ఇలాంటి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉండి మనకి ShaniDasha, శని అంతర్దశ జరిగితే ఇంకా దారుణంగా ఉంటాయి.
అలాంటి బాధల నుండి ఈ శని మకర రాశి నుంచి కుంభరాశిలోకి Ugadi రోజు మారడం వలన కొన్ని రాసుల వారు విముక్తి పొందుతున్నారు. గత 2.5 సంవత్సరాలుగా కాదు, 7.5 సంవత్సరాలుగా మకర రాశి వారు ఏలినాటి శని వల్ల ఇబ్బంది పడుతున్నారు అనమాట. అలాంటి మకర రాశి వారికి ఏలినాటి శని అనేది కంప్లీట్గా ఈ Ugadi తో వెళ్ళిపోతుంది. ఇలా 7.5 సంవత్సరాల తర్వాత మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోవడం వలన చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఏం జరగబోతుంది అంటే ఖచ్చితంగా వాళ్ళకి మార్పు అనేది ఎప్పుడైనా సరే శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా చూస్తారు. ఉద్యోగం రాని వాళ్ళకు ఉద్యోగం రావడం, వివాహం కాని వాళ్ళకు వివాహం కావడం, అంటే తాము ఏదైతే కోరుకుంటున్నారో కొన్ని సంవత్సరాల నుండి దేని వలనైతే మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నారో, ఈ పని జరిగితే నేను లైఫ్లో ఇంకా ఏది దేవుణ్ణి అడగను, ఇది అవ్వాలి స్వామి, అవితే బాగుండు అని కోరుకుంటున్నారో, అవ్వాలరా బాబు అనుకుంటున్నారో, అలాంటి పనులన్నీ కూడా చాలా వరకు రానున్న రోజుల్లో చక్కగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే శని వదిలేస్తే మనం నీళ్ళల్లో ఇలా ముంచేసి మనిషిని లేపితే ఎలా ఉంటుందో, ఊపిరి పీల్చుకుంటాడో, అలా మకర రాశి వారికి ఒక్కసారిగా ఊపిరి అందబోతుంది. ఎవరైతే బంధువులతో గొడవలు, చిరాకులు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ తొలగిపోతున్నాయి. అంటే ఏలినాటి శని వెళ్ళిపోయిన వాళ్ళందరికీ ఇలాగే వస్తాయా అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మకర రాశి వారికి తృతీయంలో శని అనుకూలంగా ఉంటాడు. ఖచ్చితంగా శని మీకు ఏలినాటి శని వెళ్ళిపోవడమే కాకుండా శని అనుకూలంగా ఉంటున్నాడు అనమాట. అనుకూలంగా ఉండడం వల్ల ముందుగా మీకు ఏదైతే పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, సొంత వాళ్ళతో, అయిన వాళ్ళతో ఏ గొడవలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. మీ కమ్యూనికేషన్ అనేది చక్కగా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో చాలా ఆశాజనకంగా జీవితం అనేది సాగబోతుంది. ఇంకా మకర రాశి వారు ఇంకా చెప్పాలంటే ప్రతి విషయంలోనూ కూడా అనుకున్న ఫలితాలు చక్కగా పొందబోతున్నారని చెప్పవచ్చు. ఎప్పుడు కూడా నేను దశలు అంతర్దశలని టచ్ చేస్తూ ఉంటాను. అయితే దశలు అంతర్దశలు ఎలా ఉన్నప్పటికీ కూడా శని మార్పు వల్ల మకర రాశి వారు చాలా వరకు, అంటే మిగతా రాశులకి ఇది వర్తిస్తుందో లేదో తెలియదు కానీ దశలు అంతర్దశలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మకర రాశి వారికి చాలా వరకు ఏలినాటి శని వెళ్ళిపోవడం అనేది బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పాలి. ఎక్కడైనా సరే బాగా నీచిపట్టిన రాహు దశలో అంతర్దశలో ఉంటే తప్ప మకర రాశిలో జన్మించిన చాలా వరకు అందరికీ కూడా ఈ ఏలినాటి శని వెళ్ళిపోవడం అనేది చాలా మంచి విషయం అని చెప్పాలి. ఒకవేళ మాకు శని అంతర్దశ జరుగుతుందండి, శని దశ జరుగుతుంది అన్న వాళ్ళకు కూడా ఆ శని వలన చాలా వరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి, లేకపోతే పోగొట్టుకున్న డబ్బులు, అప్పు ఇచ్చిన డబ్బులు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు తొలగిపోయి ఫైనాన్షియల్గా కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శని అనుగ్రహం వలన అర్ధాష్టమ శని వదిలిపోయి అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న రాశుల్లో సెకండ్ రాశి ఏంటంటే వృశ్చిక రాశి. ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి ఏదో కన్నీటి కుండ అనుకోవాలో లేకపోతే నెత్తి మీద ఉన్న బరువులు అనుకోవాలో, ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పను కానీ చాలా వరకు వాటికి సంబంధించిన విషయాల్లో డెవలప్మెంట్ అంటే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చాలా వరకు ఇక ఈ సమస్యలను నేను పెద్దగా పట్టించుకోను, మెంటల్గా వీటి గురించి ఆలోచించను, వీటిని ఎలాగోలా సాల్వ్ చేసుకుంటాను, నాకు ధైర్యం వచ్చేసింది, నేను మానసికంగా స్ట్రాంగ్గా ఉంటాను అనే విధంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు ఏది ఏమైనప్పటికీ కూడా గతంతో పోలిస్తే చాలా యాక్టివ్గా కనిపిస్తారు. వర్క్ లైఫ్లో కూడా వీళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ అనేది కనిపించడం, యాక్టివ్నెస్ అనేది అనిపించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించి అర్ధాష్టమి శని లాస్ట్లో ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో విపరీతంగా నలిగిపోతున్నారో, అది ఏ హెల్త్ అయినా కావచ్చు, ఆ విషయాల్లో కూడా చాలా వరకు దానికి సంబంధించిన ట్రీట్మెంటు, దానికి ఆ వ్యాధికి లేకపోతే ఆ ప్రాబ్లంకి సంబంధించిన తగ్గుదల అనేది కొంచెం కొంచెం కనిపించడం అనేది జరుగుతుంది. బాబోయ్ ఈ ఇబ్బందుల నుంచి నేను బయటపడతానా లేదా అనుకున్న ఇబ్బందులకి ఏదో ఒక సొల్యూషన్ వెంటనే కనిపించకపోయినా కనిపించడం, ఆ ఆశలు కనిపించడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా మంచి చేస్తాడు. ఈ వీడియో గురించి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం జనవరిలో. ఖచ్చితంగా ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే పోరాటం. ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఏ విషయం వల్ల మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారో అలాంటి వాటి నుంచి బయటపడడానికి పోరాటం చేయాలి. 2 రోజులు పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, 3 రోజుల నెలలు పట్టొచ్చు. మళ్ళీ 2.5 ఏళ్ల వరకు కూడా శని ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. కాబట్టి రాహువు శని ఒకే రకంగా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా శని వదిలేస్తున్నాడు కాబట్టి తప్పకుండా మీరు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి కావచ్చు, ఉద్యోగం రాకపోవడం, మాటలు పడడం, తిట్లు పడడం, లేకపోతే ఆస్తుల ఇబ్బందులు, అప్పుల బాధలు, ఇలాంటివి ఏమున్నా సరే, లేకపోతే బిజినెస్ సరిగ్గా నడవకపోవడం, మనం ఏదనుకున్నా జరగకపోవడం, ఇలాంటి సమస్యలు, లేకపోతే ఎంత పర్సనల్ విషయాలైనా సరే వాటికి సొల్యూషన్ కోసం ఎలా అంటే ఒక్క నిమిషం కూడా కూర్చోవద్దు, విపరీతంగా ప్రయత్నించండి. ఇంతవరకు అవ్వలేదు ఇప్పుడు అవుతాయి, ఇంతవరకు జరగలేదు ఇప్పుడు జరుగుతాయి, డబ్బులు అయిపోయి అనవసరంగా బోల్డ్ పోగొట్టేసుకున్నాం, హెల్త్ కోసం ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ తిరిగేసాం, ఆ మందులు ఈ మందులను కొనేసాం, లేకపోతే ఆ జ్యోతిషుల దగ్గర ఈ జ్యోతిషుల దగ్గర బోల్డ్ రెమెడీలు చేసేసాం, ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ డబ్బులతో ప్రయత్నిస్తారో డబ్బులు లేకుండా ప్రయత్నిస్తారో కాదు, కానీ గట్టిగా ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యపరంగా, పర్సనల్ లైఫ్ పరంగా, ఫైనాన్షియల్గా, బిజినెస్ పరంగా అన్ని రకాలుగా కూడా శని మార్పు వల్ల చక్కటి ఫలితాలు పొందబోతున్నారు. ఇమోషనల్గా హెల్తీగా ఉంటారు. తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్, రీసెంట్గా వచ్చిన ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోయి వాళ్ళకు కూడా కొంతవరకు హ్యాపీనెస్ ఉండడం అనేది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. పిల్లలకు పుట్టకపోవడం, లేకపోతే భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత లేకపోవడం, ఎడమొహం పెడమొహంగా ఉండడం, ఇలాంటి సమస్యలు కూడా చాలా వరకు ఆటోమేటిక్గా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అయితే మీరు కొంచెం దానికోసం ప్రయత్నించాలి. అవి తగ్గుదం కోసం లేకపోతే పరిస్థితుల్ని మీకు నచ్చినట్టుగా మార్చుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. సామధాన దండోపాయాలు అంటారు కదా, అవన్నీ కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళు మంచి స్థాయిలోకి ఈ సంవత్సరం వెళ్ళబోతున్నారు. ఇక శని అనుగ్రహం వలన అష్టమ శని వదిలిపోయి చక్కటి ఫలితాలు పొందబోతున్న తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి శని అనుగ్రహం వలన రాబోతున్నాయి. గత కొంతకాలంగా శని ఇబ్బంది పెట్టి నానా రకాలుగా టెన్షన్లు, కుటుంబంలో పరిస్థితులు, ముఖ్యంగా అష్టమం అంటే మనకు అంతా బాగానే ఉంటుంది, సడన్గా అంతా మారిపోద్ది. ఇదేంట్రా బాబు రోజుతో యుద్ధం చేస్తున్నాం మనం, అంతా బాగానే ఉంది కదా, ఒక్క నిమిషంలో ఎందుకు ఈ మనుషులు చేంజ్ అయిపోతున్నారు, పరిస్థితులు చేంజ్ అయిపోతుంది, 2 రోజులు బాగుంటే 2 రోజులు బాగోదు, అసలు ఇలాగే ఉంటుందా, అసలు వీళ్ళందరూ యూట్యూబ్లో ఎలా ఎలా చెప్తారు కానీ మనకు మారుద్దా పెట్టిద్దా, ఇదంతా అబద్ధం, ఇలా ట్రాష్ అని నమ్మలేని స్థితిలో ఉన్న చాలా వరకు కర్కాటక రాశి వారికి ఇది చక్కటి గుడ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా ఏంటంటే కర్కాటక రాశిలో జన్మించి ఎవరికైతే దశలు అంతర్దశలు సరిగ్గా లేవో మనం ఎప్పుడు చెప్పుకుంటాం, రాహు సంబంధించిన దశలు, ఇలాంటి దశలు ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు రిలీఫ్ అనేది చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రాహు అంత పవర్ఫుల్ గ్రహం శని కాబట్టి శని మార్పు వలన తప్పకుండా కర్కాటక రాశి వారికి చక్కటి ఫలితాలే వస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీకు కోర్టులో చేస్తే లేకపోతే మీరు ఏదో అద్భుతాలు సాధించేస్తారు అనడం కాదు, మీకు ఏదైతే ప్రజెంట్ ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోయి ఎవరో మనల్ని కత్తితో కసకస కస గుచ్చుకుతున్నట్టు కనపడదు అది, కానీ గుచ్చుకుంటున్నట్టు, లేకపోతే మనకి పెయిన్ అనమాట, హార్ట్ అటాక్ లేకపోయినా హార్ట్ పెయిన్, కనపడిన హార్ట్ పెయిన్, ఇలాంటివన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఆరోగ్యం, మీ ఆరోగ్యం, ఇంట్లో వాళ్ళ ఆరోగ్యంతో టెన్షన్లో, లేకపోతే కుటుంబ సభ్యులతో గొడవలు, సొంత వాళ్ళతోనే తగాదాలు, ఎంత మనం వాళ్ళని ఇంప్రెస్ చేద్దాం అనుకున్నా, ఎంత బాగా వాళ్ళకి అన్నీ చేసి పెట్టినప్పటికీ కూడా విలువ తెలియకుండా మాట్లాడేవాళ్ళు, ఇలాంటి బాధలు, ఏంటి నా కర్మ ఇలాగే ఉంటుందా, ఇలాంటి పరిస్థితులు అన్నిటి నుంచి కూడా తప్పకుండా కర్కాటక రాశి వారు బయటపడబోతున్నారు. చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా అష్టమ శని వెళ్ళిపోయినప్పుడు సడన్గా మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే మీరు అప్పు ఇచ్చిన డబ్బులు రావట్లేదు, ఇక రావు అనుకున్నారో అలాంటి విషయాల్లో గుడ్ న్యూస్ రావడం జరగవచ్చు. గొడవలు పడి వెళ్ళిపోయిన విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిసే అవకాశాలు చక్కగా ఉంటాయి. అలాగే ఈ లోన్లు రావిక మనం ఏం చేయలేము అనుకున్న వాళ్ళకు కూడా మళ్ళీ లోన్లు రావడం, బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, జాబు ట్రై చేస్తే రాకపోవడం, ఇలాంటి విషయాల్లో మెరుగుదల రావడం కానీ, లేకపోతే వివాహ సంబంధిత విషయాల్లో చాలా సంబంధాలు చూస్తున్నాం, ఒక్క సంబంధం కూడా సెట్ అవ్వట్లేదు, రకరకాల కారణాల వల్ల వివాహం కుదరట్లేదు అని బాధపడుతున్న తల్లిదండ్రులు కానివ్వండి, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా చాలా గుడ్ న్యూసే వస్తుందని చెప్పవచ్చు.
ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మిగతా రాశులతో పోలిస్తే అష్టమ శని వెళ్ళిపోవడం వలన ప్రెజర్ తగ్గే రాశి ఏదైనా ఉందా అంటే కర్కాటక రాశి. అంటే మకర రాశి వాళ్ళు 7.5 సంవత్సరాల నుంచి పడుతున్నప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉండడం వలన, అష్టమం అంటే ఏంటంటే సడన్ చేంజెస్ అనమాట. ఒక రోజు బాగుంటే రెండో రోజు నరకం కనిపించడం, మూడో రోజు ఏదో కొంచెం బాగుండడం, మళ్ళీ మారిపోవడం, ఇలా దినదిన గండంగా 2.5 ఏళ్ళ నుంచి కర్కాటక రాశి వారు పడుతున్న బాధలకి శని భగవానుడు రిలీఫ్ అవబోతున్నాడు. మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ, దశలు అంతర్దశలు ఎలా ఉన్నప్పటికీ ప్రెజర్ అనేది తగ్గుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఫైనాన్షియల్ డెవలప్మెంటు, అద్భుతాలు ఇవన్నీ కూడా దశ అంతర్దశ మీద ఆధారపడతాయి. కానీ మీకు బిగ్ రిలీఫ్ అని చెప్పాలి ఇది. ఇక రాశిలోనే శనుండి శని నెత్తి మీద కూర్చున్నాడా, ఎటు చూసినా సరే పరిస్థితులు గండంలా ఉండడం, చిరాగ్గా ఉండడం, ప్రశాంతత లేకపోవడం, ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు కుంభరాశి వాళ్ళు. గత 2.5 సంవత్సరాలుగా కుంభరాశిలోనే శని ఉన్నాడు. అన్నీ జరుగుతున్నాయి, అంతా బాగానే ఉంటుంది. కానీ ఏంటి, ఎందుకు ఇలా ఉంటుంది, ఎందుకు నేను హ్యాపీగా లేను అని అడిగితే వాళ్ళకు వాళ్ళకే సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల నుంచి కుంభరాశి వారు నిజంగా బయటపడిపోతున్నారు. రెండో స్థానంలో కుటుంబ స్థానంలో శని వెళ్ళినప్పటికీ కూడా చాలా వరకు మన రాశిలో ఉండడం కంటే ఏలినాటి శని పూర్తవకపోయినప్పటికీ కూడా ఏలినాటి శని అనేది కొంతవరకు, అంటే 5 ఏళ్ల తర్వాత వచ్చే ఏలినాటి శని కొంతవరకు పాతదాంతో పోలిస్తే బాగుంటుంది. ఖచ్చితంగా కుంభరాశి వారికి ఇది చాలా మంచి రిలీఫే. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాశిలోనే శని ఉన్నప్పుడు ఏంటంటే అన్ని విషయాల్లోనూ, అంటే మన పర్సనల్ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి అన్నమాట. మనం అనుకున్నది ఏదీ జరగదు, జరిగింది మనం యాక్సెప్ట్ చేయలేము. ఈ రెండిట్ల మధ్య ఆ మనిషి విపరీతంగా నలిగిపోతాడు. అవి పర్సనల్ విషయాలు కావచ్చు, ఫైనాన్షియల్ విషయాలు కావచ్చు, బిజినెస్ విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు కానీ, పబ్లిక్లో ఉన్నవాళ్ళు కానీ, ఏదైనా మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ కూడా వాటిని సరిగ్గా వినియోగించుకోవటం లేదు అని బాధపడుతున్న వాళ్ళు కానీ, కుంభరాశిలో జన్మించిన వాళ్ళు చాలా మంచి రిలీఫ్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో రాహు కుంభరాశిలోకి రావడం వలన చాలా వరకు ఏ విషయాల్లో వస్తాయంటే అనుకోని విషయాల్లో, అసలు ఈ విషయాల్లో మనం విజయం సాధించలేము, ఈ విషయాలు అవ్వవు, ఈ విషయాలు ఇంపాసిబుల్, ఇవి ట్రై చేసి ట్రై చేసి నేను ఇసుకుపోయాను అనుకున్న విషయాల్లో డెవలప్మెంట్ అనేది వస్తుంది. చాలా వరకు మానసికంగా హ్యాపీగా ఉండే రోజులు కుంభరాశి వారికి రాబోతున్నాయి. ఇంకా 2.5 ఏళ్ళు ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా కొంత ధన సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ సంబంధిత విషయాల్లో, హెల్త్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తప్ప మిగతా విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ముందు మానసికంగా మీరు అంటే మీరు ఏం తింటున్నారో, ఏం తాగుతున్నారో, ఎలా ఉంటున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, ఏం జరుగుతుందో, ఇలాంటి విషయాల్లో డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. అసలు నిత్యం ఏదో పని చేసుకోవడం, ఆ పని మీదే అంటే స్ట్రెస్ రిలీఫ్ కోసం, లేకపోతే ఆలోచనలు తగ్గించుకోవడం, ఏదో పని మీద దృష్టి పెట్టుకోవడం, లేని పని సృష్టించుకోవడం, గట్టిగా తిరగడం, ఏది పట్టుకున్నా సరే జరగకపోవడం, ఇంకా ఏదో చేయాలనుకోవడం, ఇలాంటి తిరుగుడంతా చాలా వరకు తగ్గుతుందన్నమాట. బెస్ట్ రెమెడీ ఏంటంటే కుంభరాశి వారికి ఒకసారి రాహుకేతు పూజ శ్రీకాళహస్తిలో కానీ, లేక మీకు దగ్గరలో ఉన్న ఏదన్నా టెంపుల్లో కానీ చేయించుకోవడం, లేదంటే ఒక్కసారి మీకు ఏ దశ అంతర్దశ జరుగుతుందో ఆ దశ అంతర్దశకు సంబంధించి జపాలు చేయించుకోవడం వలన కుంభరాశి వారికి రాబోయే ఏలినాటి శనిని ఎదుర్కొనే ధైర్యం, అలాగే పట్టుదల, ఏదైనా మనం గెలవగలమనే ఒక మంచి will power ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి ఈ రాశిలోంచి శని వెళ్ళిపోవడం, 5 సంవత్సరాలు ఏలినాటి శని నుంచి చక్కగా బయటపడడం అనేది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. తప్పకుండా మంచి ఫలితాలే కుంభరాశి వారు పొందబోతున్నారు. ఇక శని అనుగ్రహం వలన మాకు ఏలినాటి శని లేదు, అష్టమ శని లేదు, అర్ధాష్టమ శని లేదు, అయినా సరే ఇబ్బంది పడుతున్నాం అన్న ఒకే ఒక్క రాశి శని వల్ల తెలిసి తెలియకుండా ఎవరికి కూడా అర్థం కాకుండా ఇబ్బంది పడుతున్న రాశి వృషభ రాశి. వృషభ రాశికి దశమ స్థానంలో శని ఉండి కూర్చోనివ్వకుండా నుంచోకుండా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అంటే దశమం అనేది కర్మస్థానం. ఆ స్థానం మామూలుగా అందరూ చెప్తారు ఏంటంటే అది మన వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానం. మనం ఏం చేస్తున్నాం, ఏ పని చేస్తున్నాం, ఆ పని మనకి ఇష్టం ఉందా లేదా, ఇదంతా చెప్పే స్థానం. గత కొంతకాలంగా 2.5 సంవత్సరాలుగా, సంవత్సరం నుంచో ఈ పని మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ జాబ్ చేయాలి, ఈ జాబ్లో ఉండాలా లేదా, ఇంకో జాబ్కి వెళ్ళాలా లేదా, జాబ్ వదిలేసి బిజినెస్కి వెళ్ళాలా, ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళేమో ఇది కలిసి రావట్లేదు, దీన్ని ఏం చేయాలి, దీన్ని ఏమైనా చేద్దామంటే వెనకాల అప్పులు కనపడుతున్నాయి, ఒకవేళ మళ్ళీ రిస్క్ చేస్తే జీవితం తలకిందులు అయిపోద్దేమో, ఏం చేద్దామో అర్థం కాదు, ఎవరైనా సలహాని అడిగితే వాళ్ళు ఇచ్చే సలహాలు మనం ఇంప్లిమెంట్ చేస్తే ఏమైపోద్దా అని భయం, సొంతంగా నిర్ణయం తీసుకుంటే మనం ఇది ఈ పోరాడగలమా లేదా అని భయం, ఏం చేద్దామన్నా సరే 100 ప్రశ్నలు, 200 మంది చుట్టూ ఉండి మనల్ని వెనక్కి లాగేస్తున్నట్టు పరిస్థితులు, ఏదో ఒక ఇబ్బందులు, వీటి నుంచి ఖచ్చితంగా అంటే కర్మ 2.5 ఏళ్ళ నుంచి ఏంటంటే గత జన్మలో చేసాము, ఈ జన్మలో చేసాము, నేను బాగా కర్మ అనుభవిస్తున్నాను, ఇలాంటి కర్మ ఇంకెప్పుడు రాకూడదురా బాబు అనుకుంటున్న వృషభ రాశి వారందరికీ కూడా ఇది చాలా బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. 10వ స్థానంలో శని చాలా ఇబ్బంది పడతాడు. ముఖ్యంగా మనం చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో నరకం చూపించేస్తాడు. అటు డబ్బులు వస్తేనేమో మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి ఉంటేనేమో డబ్బులు రావు. ఏదైనా సరే మనం ప్లాన్ చేసుకున్నట్టు అవ్వదు. ఒకటి చేద్దాం అనుకుంటే వేరే వర్క్ వచ్చి పడడం, ఆ వేరే వర్క్ చేద్దాం అనుకుంటే ఈ వర్క్ గురించి ఇబ్బందులు రావడం, ముఖ్యంగా ఒకరి కింద పనిచేయడము లేకపోతే ఒకరిని పని చేయించడము, ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తిరగడం అనమాట. ఏదో రకంగా జీవితాన్ని మార్చుకోవాలని విపరీతంగా అది గుళ్ళు చుట్టూ అవ్వచ్చు, జాతకాల చుట్టూ అవ్వచ్చు, లేకపోతే మీరు బాగా ట్రై చేయడం అవ్వచ్చు లోన్ల కోసం, లేకపోతే దాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేయవచ్చు. వీటిలన్నిటికీ ఏది సాక్క ఇంకా అలసిపోయి నేనేం చేయలేనురా బాబు, దేవుడు ఉన్నాడో లేడో అర్థం కావట్లేదు, నేను ఇంకా ఎలా ఉంటే అలా బతుకుతాను, లేకపోతే ఏదో ఒకటి ఇంకా నేను ఎవరో ఒకరి మీద డిపెండ్ అయిపోతాడమో, ఇంకా నేను నా వల్ల కాదు అనుకున్న వాళ్ళందరికీ కూడా వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. తప్పకుండా ఇప్పుడు నేను ఏదైతే ఏదో ఇసుకిస్తున్నట్టుగా మీకు చెప్పినప్పటికీ కూడా చాలా ఇన్డెప్త్గా బాధపడుతున్న వృషభ రాశి వారికి ఆ ఇన్డెప్త్ బాధ అనేది చాలా వరకు తగ్గుతుంది, చాలా చక్కగా ఉంటుంది. వెంటనే కాకపోయినా కనీసం May 1 నుంచి అయినా సరే జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు ఇక్కడ లాభస్థానంలో శని సంచారం జరుగుతున్నప్పుడు ముఖ్యంగా ఒక బండ పనులు కాదు. అంటే ఏంటంటే ఫైనాన్షియల్గా ఎదగడానికి, తొందరగా ఎదగడానికంటే మీరు ఏదో మళ్ళీ గ్యాంబ్లింగ్స్ ఇలాంటివి చేయమని కాదు, మీరు చేసే పని లేకపోతే మీకు వచ్చిన పనుల్లోనే తొందరగా ఎదగడానికి, అంటే ఫైనాన్షియల్గా ఒక నెలలో 2 నెలల్లోనే ఎంతో కొంత ఫ్రూట్స్ కనిపించడానికి అవకాశం ఉన్న మార్గాలను ఎతకండి. లాభస్థానంలో శని సంచారాన్ని అనవసరంగా వేస్ట్ చేసుకుంటే మళ్ళీ డబ్బులు సంపాదించడం, డబ్బులు వెనకేయడం, మెయిన్గా మనీ గెయిన్స్ అనమాట. అంటే ఒక లాభం అనేది రావడం అనేది కష్టమైపోతుంది. కొంచెం మీ ఆలోచన విధానం మార్చుకుని డబ్బులు సంపాదించడం వల్ల బాగా దృష్టి పెట్టండి. ఖచ్చితంగా ఈ 2.5 ఏళ్లలో మీరు స్పష్టమైన ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది చూడబోతున్నారు. ఆ దిశగా గట్టిగా ప్రయత్నించండి, చాలా చక్కగా ఉంటుంది.